రాపత్తు ఉత్సవ ఆహ్వానం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర పుష్యబహుళ అష్టమి బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి రాపత్తు ఉత్సవము దసరా మండపమునందు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారిని సేవించి తరింపవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు డాక్టర్ ఎస్ ఎల్ కాంతారావు గారు, డాక్టర్ సుబ్బరాజ్ గారు, ఎస్ఎల్ రామారావు గారు, రమేష్ గారు.
రాపతోత్సవం దసరా మండపంలో నిర్వహించుతున్నాం. ఇది గత నలభై రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం Maruti nursing college, government hospital Bhadrachalam కలిసి సంయుక్తంగా చేస్తున్నాం. డాక్టర్ సుబ్బరాజ్ గారు, Ramesh son of doctor Shankaraiah, doctor Kantharao, S N V Ramarao, all the directors of the institution, doctor Rajasekhar, doctor Mohan Rao, doctor Sudarshan Jayabharathi, మన మిడి లైఫ్ సీతారామరాజు, రాజారెడ్డి, మేమందరం కలిసి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. భక్తులందరూ విచ్చేసి స్వామివారిని సేవించవలసింది కోరుతున్నాం.